హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇదైతే వరలక్ష్మి తల్లి వ్రతం రోజుదండి. కొంచెం వీడియో లేట్ అయినందుకు ఏమనుకోవద్దు. ముందుగా అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. మాఫ్ పెట్టేసుకొని బయట లోపల అంతా కడిగేసుకున్నాను అనమాట. ఇప్పుడు దారమందాలకు పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. అన్నీ రేపే చేసుకుందాం అంటే అవ్వదు కదా, అందు గురించి అయితే గడపలకు పసుపు రాసి బొట్లే పెట్టేసుకున్నాను. మామిడి తోరణాలు కూడా రెడీ చేసుకున్నానండి. వైట్ దారప్రియలతో మామిడి ఆకులు ఇలా అయితే తోరణాలు రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే శుక్రవారం అండి. వరలక్ష్మి తల్లి వ్రతం రోజు అయితే 4 గంటలకు లేచి స్నానం అది చేసి వస్తాను. ఇల్లంతా తుడుచుకున్నాను. ఇలా దేవుడి పాటలు పెట్టుకొని ఇల్లంతా తుడుచుకొని బయటన రోడ్డు కూడా కడిగేసి ముగ్గది పెట్టేసుకున్నానండి. అష్టదాల పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత తామర పువ్వులు కూడా వచ్చేలాగనమాట. ఇలాగా గేటుకి తిన్నంగా తర్వాత గుమ్మం తిన్నంగా కూడా 2 ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇంకా తెల్లారలేదు, ఇంకా ఎవరు లెగలేదు కూడానండి. ముందుగా అయితే పరమాన్నంతో స్టార్ట్ చేశాను. తర్వాత పులిహోర తయారు చేయడానికి కూడా అన్నం వండేసుకున్నామండి. అందులో కొంచెం పసుపు అన్నం అయితే తీసుకున్నాము. పులగం రెడీ చేస్తాం కదండి, పసుపు కుంకాలతో పులగం అయితే రెడీ చేస్తామండి. అందు గురించి కొంచెం పసుపు అన్నం తీసుకుని అందులో కొంచెం కుంకుమ వేసుకొని ఉడికించుకున్నాం అనుకోండి, పులగం రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే బూర్లు కూడా బూర్లకి శనగపప్పు ఉడికించేసుకొని అందులో పప్పు బాగా మెదిపేసుకొని బెల్లం వేసుకొని పాకం వచ్చే వరకు అయితే ఉడికించేసుకున్నానండి. గారెలు ఇంకా అన్ని ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినట్టండి. బూర్లు గారెలు వండితే ఇంకా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినట్టే. నేనైతే మళ్ళీ స్నానం చేసి చీర అయితే కట్టేసుకున్నానండి. ఈరోజు అయితే పట్టు చీర కట్టుకున్నాను అనమాట. ఇదైతే ఇంట్లో దిగినప్పుడు మా అమ్మాయిలు తీసిన చీర. ఉదయం నుంచి కడదాం అనుకుంటున్నానండి, ఇంకా అలాగా పని హడావుల్లో కట్టడం అవ్వలేదనమాట. ఇప్పుడు కుదిరింది. ఇప్పుడైతే దేవుడి గది దగ్గర, తూర్పు గుమ్మం దగ్గర, తర్వాత దక్షిణం గుమ్మానికి అయితే కట్టుకున్నామండి. ముందుగా నిత్య పూజ అయితే చేసుకున్నాము. రోజు దీపారాధన చేసుకుంటాం కదండి, అలాగే చేసుకున్నాం అనమాట. ఆ దేవుడి వాళ్ళ మీదే పెడేద్దాం అనుకుంటే చాలదేమో, ప్లేస్ చాలదేమో, పెట్టాలి కదా అనేసి కిందన పెట్టుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి ఫోటోను లక్ష్మీతల్లి ఫోటో పెట్టుకున్నానండి. తర్వాత గణపయ్యని గౌరమ్మని కూడా నిలుపుకున్నాను పసుపుతోటి. తర్వాత ఇప్పుడైతే లక్ష్మీతల్లికి ఇది కలసం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఒక రాగి ప్లేట్ తీసుకొని అందులో బియ్యం వేసుకున్నానండి, 3 గుప్పుళ్ళు. తర్వాత పసుపు కుంకుమ వేసుకొని తమలపాకు ఎట్టి ఇప్పుడైతే ఇత్తడి చెంబు పెట్టుకున్నానండి, కలసం చెంబు.
దాన్ని నిండుగా నీళ్ళు వేస్తున్నానండి. నిండుగా అంటే నిండుగా కాదు, చిన్నది వెళ్తూ ఉంచానండి కొబ్బరికాయ పెట్టుకుని అంత. లేకపోతే నేనైతే వచ్చే వారం వరకు కొబ్బరికాయ ఉంచుతామండి. అందు గురించి పాడవకుండా ఉండడం కోసం కొంచెం వెళ్తూ ఉంచాను అనమాట, కొబ్బరికాయ మునిగితే పాడవుతుందేమో అని. ఇప్పుడైతే కలసం చెంబులోని వాటర్ వేసుకున్నాం కదండి, అందులోనే పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పువ్వు, కాయిన్స్ ఉంటే కాయిన్స్ వేసుకుంటామండి. 2 రూపాయల కాయిన్ అయితే వేసుకున్నాను అనమాట మేము.
ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయకి నిండుగా ఎక్కడ బొల్లులు లేకుండా పసుపు రాసుకుందామండి. ఇదైతే మా సొంత కొబ్బరికాయనండి, కొనలేదన్నమాట, ఇంట్లో కొబ్బరికాయే. మాకు చెట్టు ఉంది, ఆ చెట్టుదే అనమాట. ఇప్పుడైతే గంధం బొట్టు, కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నామండి. దేవుడి అయితే ఖాళీ అయిందండి. అక్కడ ఈ రెండు ఫోటోలు తీసాను కదా, అందు గురించి కొంచెం ఖాళీ అయిందనమాట. తర్వాత మామిడి కొమ్మ పెట్టుకొని అందు మీద ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదండి కలసం కొబ్బరికాయ, అదైతే పెట్టేసుకున్నాము.
ఇప్పుడైతే ఒకటి వైట్ దారప్రీలు తీసుకున్నానండి. మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవును, ఎంత లావు కావాలంటే అంత లావు మూడు తోరణాలు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా వైట్ దారప్రీలు తీసుకొని నిండుగా పసుపు అయితే రాసేసుకున్నాను. ఇప్పుడు దానికి ఒక పసుపు కొమ్ము, తమలపాకు, తర్వాత పువ్వు, చామంతి పువ్వు అది కట్టుకుంటే అమ్మవారికి కలసానికి ఒకటిను, తర్వాత నా చేతికి ఒకటి, తర్వాత ఒకటి కాసుకి అనేసి 3 తోరణాలు అయితే రెడీ చేశానండి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకొని తమలపాకు మీద అయితే పెట్టుకున్నాం అనమాట. ఇలాగా మూడుకి 3 ముళ్ళు వేస్తానండి, మిగతా అయితే 6 ముళ్ళు మామూలుగా వేసేస్తాను అనమాట. 9 పోగులు అంటారు కదా, అందు గురించి అలాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను తోరణాలు. ఇప్పుడైతే ముందుగా గణేష్ పూజ అయితే చేసుకుంటున్నామండి. అంటే ముందుగా ఏ వ్రతానికైనా ముందు వినాయకుడిని నిలుపుకొని మనం వ్రతం స్టార్ట్ చేస్తాం కదండి. ఎలాంటి విఘ్నాలు లేకుండా వ్రతం చక్కగా జరుపుకునేలా చేయి స్వామి అనేసి వినాయకుడిని నిలుపుకొని తాంబూలం ఇచ్చుకొని ధూపం దీపం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసానండి. ఇప్పుడైతే వ్రతం స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకోవైపు అయితే గౌరీ తల్లిని కూడా పెట్టుకున్నానండి. అంటే నేను మంగళవారం పూట ప్రత్యేకంగా అయితే అలాగా చేయలేను, అందు గురించి వరలక్ష్మి తల్లి వ్రతం రోజే ఇలా గౌరీ తల్లి పసుపు గౌరమ్మను కూడా పక్కన పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానన్నమాట.
చూసారు కదండి, తోరణం కట్టేసుకున్నాము చెంబుకి. ఇప్పుడు వెనకాతల ముళ్ళు వేసిన వెంటనే గంధం బొట్టు కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటామండి. ముళ్ళు వేసాక అలా వదిలేకుండా కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు నిండుగా పువ్వులతో అయితే అలంకరించుకుంటున్నామండి. చామంతులను గులాబీలు ఉంటాయి కదండి, గులాబీలు మందారాలతో అయితే పూజ చేసుకుంటున్నాం అనమాట. దీపారాధన అయితే స్టార్ట్ చేసుకున్నామండి. ఇంకా టైమింగ్ అయితే ఏం పెట్టుకోలేదండి, మనకి ఎప్పుడు వీలుంటే ఇంకా అప్పటికి అలా పూజ అయితే చేసుకున్నాం అన్నమాట. ఇంకా ముహూర్తం అది పెట్టుకున్నాం అనుకోండి టెన్షన్ వచ్చేది అనమాట. అందు గురించి నేను ముహూర్తాలు అయ్యి పెట్టుకోలేదు, మామూలుగానే వ్రతం నాకు ఎప్పటికీ ఇంట్లో నైవేద్యాలు తయారైతే అప్పుడు ఇంక వెంటనే పూజ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. పూజ అయితే అయిపోయిందండి. వెంకటేశ్వర స్వామి లక్ష్మీ తల్లి ఫోటో అయితే ఒక ఫోటోను, తర్వాత లక్ష్మీ తల్లి ఫోటో పెట్టుకున్నాము. తర్వాత ఇలా కలసం అయితే పెట్టుకున్నామండి. రెడ్ గాజులు గ్రీను ఏవైనా పెట్టుకోవచ్చండి. కాసును తర్వాత మనకి వస్తువులు ఉంటాయి కదండి గోల్డ్, అవి అయితే పాల్లో కడిగేసుకొని ఇలాగైతే అలంకరించుకున్నాం అనమాట. నైవేద్యాలు వచ్చేసి 5 రకాలు అన్నంతో సంబంధించినవి అయితే తయారు చేసుకున్నానండి. తర్వాత సేమియా, బూరెలు, గారెలు, 5 రకాల పళ్ళు, స్వీటు, ఖర్జూరం అండి నైవేద్యాలు అయితేను. ఒకవైపు అయితే అమ్మవారికి తాంబూలం పెట్టుకున్నామండి. చీరలో గాజులు, శనగలు, తర్వాత పారాణి, ఆకు చెక్క, అరటిపళ్ళు అవన్నీ పెడతాం కదండి, అవన్నీ అయితే తాంబూలం పెట్టుకున్నాను. ఈరోజు మా అమ్మాయిని అయితే చిన్న లక్ష్మీ తల్లిలాగా అయితే రెడీ చేసుకున్నామండి. మా ఇంటి లక్ష్మి కదా, అందు గురించి అయితే లంగావోణి కట్టుకొని తులాయనం అయితే మా అమ్మాయికి ఇచ్చానండి. ఎప్పుడు మా అమ్మాయి పుట్టిన దగ్గర నుంచి నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పటి నుంచి మా అమ్మాయికి తులాయనం ఇస్తానండి. తర్వాత మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకొని, ఫస్ట్ మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటానండి. తర్వాత మా అమ్మాయికి అయితే తాంబూలం ఇస్తాను. తర్వాత ముత్తైదువులు పిలిచి వాయనం ఇచ్చుకుంటానన్నమాట. అప్పుడైతే వీడియో తీయలేకపోయానండి. ఒక 5గురు ముత్తైదువులు అయితే పిలిచి వాయినాలు ఇచ్చేసుకున్నామండి, తాంబూలాలు ఇచ్చుకున్నాం అన్నమాట. అంత అయ్యేసరికి 3 ఇలాగ అయిపోయిందండి. ఇంకా అప్పుడు భోజనం చేసామన్నమాట మా అమ్మాయి నేనును. మా అమ్మాయిని తినమన్నాను కానీ తిన్నన్నదండి, నీతో తింటానమ్మా అనేసి అన్నది. అందు గురించి తను కూడా నేను తినే వరకు ఉండిపోయింది. మా అత్తగారు అయితే తినేసారండి, మా అత్తగారు మా ఆయన గారును. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 ఇలాగ అవుతుందండి. ఈ టైంలో అయితే మేము కలసాన్ని కదపం, కానీ గాజులు, కాసు, చీర, అమ్మవారికి చీర పెడతాం కదండి, అవన్నీ అయితే తీసి కట్టేసుకొని మళ్ళీ సాయంత్రం పూజ అయితే చేస్తాం అన్నమాట.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉంటుంది కదండి. మా ఏరియాలో అయితే ఇలాగే చేసుకుంటాం అనమాట. మా అమ్మ అలాగే చేసేది, అందు గురించి నేను కూడా అలానే చేస్తున్నాను. అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలు తర్వాత ఇంకన్నీ తీసేస్తామండి. కలసాన్ని మాత్రం అలాగ ఉంచుతాం, మరుసటి రోజు తీస్తానమాట. శుక్రవారం కదపకూడదు అంటారు కానండి, మరి ఎందుకో కానీ ఫస్ట్ నుంచి మా ఊళ్ళో అయితే కదిపేసేవారండి. 3 సార్లు ఇలా పేటకం కదిపేవారు. తర్వాత శనివారం మాత్రం పూర్తిగా తీసేవారు అనమాట. ఇంకా అక్షింతలు అవి ఉంటాయి కదండి, అవన్నీ అయితే అక్కడే తుడిసి ఇంకా బయటకైతే పడేయలేదండి, ఒక పక్కన పెట్టుకున్నాను. ఈరోజు పడేయకూడదు అనేసి ఇంకా అయితే పడేయలేదనమాట. ఇదైతే సాయంత్రం పూజ అప్పుడు పూజ చేసుకున్నామండి. దీపారాధన చేసుకొని చలిమిడి వడపప్పు అయితే పెట్టానండి రాత్రికి అయితేను. ఇది రెండోసారి పూజ అండి. 3 సార్లు పూజ చేసుకున్నాక అప్పుడు అమ్మవారిని అయితే తీస్తానమాట. శుక్రవారం రాత్రికి కూడా చేసుకొని సాయంత్రం చేసుకొని శనివారం కూడా పూజ ఇది చేసుకున్నాక అప్పుడు మొత్తంగా తీస్తానండి, కదుపుతానమాట కలసం. ఇదైతే శనివారం అండి. కలసం మీద కొబ్బరికాయ అయితే మాత్రం నెక్స్ట్ వీక్ అయితే ఏదైనా నైవేద్యం తయారు చేస్తానండి. స్వీట్ ఐటెం తయారు చేస్తానన్నమాట. పరమాన్నం కానీ ఆడిది కానీ లేకపోతే కొబ్బరి ఉండలు కానీ ఏయో ఒకటి తయారు చేసి స్వీట్ తయారు చేసుకొని మన ఇంట్లో వాళ్ళని తినాలన్నమాట. కలసం జాకెట్ కూడా ఎవరికి ఇవ్వకూడదండి, మనం ఇంట్లో వాళ్ళమే కుట్టించుకోవాలి. స్టార్టింగ్లో అయితే నాకు కూడా అంతలా తెలియదండి. మా అమ్మ వాళ్ళు అడిగి అడిగి ఫోన్ చేసి ఎప్పటికప్పుడు అడిగి ఏం చేయాలమ్మా, ఎప్పుడు కదపాలి, ఎలా చేయాలని అన్నీ అడిగి అడిగి తెలుసుకొని ఇప్పటికైతే తెలుసు అనుకుంటున్నానండి. ఇంకా మా అమ్మాళ్ళు చేసింది నేను ఇలా పాటించుతున్నాను అనమాట. ఇంకా కొత్తగా అయితే ఏం నేర్చుకోలేదు, ఉన్నది వదిలేసుకోలేదన్నమాట. ఇలాగైతే చేసుకుంటామండి. శనివారం అయితే పెరుగన్నం పెట్టి అమ్మవారికి పెరుగన్నం పెట్టి కడుపు చల్లదనం చేసి అమ్మాయి సంవత్సరం ఈ వ్రతం చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించినందుకు కృతజ్ఞతలు చెప్పుకొని వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరుపుకుందామని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇంకా కలసం అది కదిపేసి కలసంలో నీళ్ళు పోస్తాం కదండి, ఆ నీళ్ళు అయితే చుట్టూ ఇల్లంతా జల్లేసుకున్నాము. మిగతావన్నీ మా ఆయనగారి చేత పంపించానండి పారే నదిలో కలిపేయమని. ఆ రోజు రాఖీ పండగ కదండి, మా ఆడపడుచు వచ్చిందనమాట. మా పెద్ద ఆడపడుచుకి అలవాట్లేదంట రాఖీ కట్టడం, అందు గురించి తను రాలేదు. కానీ మా చిన్న ఆడపడుచు అయితే వచ్చిందండి.
రాఖీ కట్టింది మా ఆయన గారికి. నేనైతే వెళ్ళలేదండి, ఇంకా కట్టకూడదేమో అనేసి ఇంకెళ్ళలేదన్నమాట. మా అబ్బాయి కూడా రావడం కుదరలేదండి. వస్తాడేమో అనుకున్నాను కానీ వాళ్ళ కాలేజీలో సెలవు ఇవ్వలేదు, అందు గురించి తను రావడం కుదరలేదు. ఈ సంవత్సరం మా అమ్మాయి కూడా రాఖీ కట్టడం అవ్వలేదండి. ఫస్ట్ అయితే పుట్టిన ఒక వారంలోనే మా అమ్మాయి అయితే రాఖీ కట్టేసిందండి. ఎందుకంటే ఆగస్ట్ 18 పుట్టింది, ఆ 10 రోజుల్లోనే రాఖీ పండుగ వచ్చిందనమాట. వెంటనే రాఖీ కట్టించేసింది మా అమ్మ. ఈ సంవత్సరం అయితే కట్టలేకపోయిందండి మా అమ్మాయి. నేను కట్టలేకపోయింది, మా అమ్మాయి కట్టలేకపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.